జనజాతరను తలపించేలా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి ప్రచార ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టారు. తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని విజయ గణపతి ఆలయంలో పూజలు నిర్వహించిన అనంతరం పార్టీ నాయకులతో కలిసి బస్టాండ్ సెంటర్ వరకు ప్రచారాన్ని ప్రారంభించారు. ప్రజలంతా భారీగా తరలివచ్చి ప్రచార ర్యాలీలో పాలుపంచుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ మంచి చేస్తున్న జగనన్న ప్రభుత్వాన్ని ప్రజలంతా నిండు మనసుతో ఆశీర్వదించి ఆదరించాలన్నారు. జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాను గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీ అభ్యర్థిగా మద్దిల గురుమూర్తిని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కట్టా సుధాకర్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక, ఎంపీపీ ధనలక్ష్మి, నాయకులు కటకం జయరామయ్య, కలికి మాధవరెడ్డి, రాజారెడ్డి, ఒట్టూరు కిషోర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.